గత పది రోజుల నుంచి ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది. దాడుల మీద దాడులు చేస్తూనే ఉంది. ఒకవైపు కాల్పుల విరమణ అంటున్నారు, మరొక వైపు దాడుల మీద దాడులు చేస్తూనే ఉంది ఆఫ్ఘనిస్తాన్. ముఖ్యంగా తాలిబాన్లు ఇప్పుడు టీటీపీకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు, అలాగే సపోర్ట్ కూడా చేస్తున్నారు. తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ మిలిటెంట్ గ్రూప్కి ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నది నూర్ వాలి మషూద్. ఈ నూర్ వాలి మషూద్ ఎప్పుడైతే అధ్యక్షుడయ్యాడో అప్పటి నుంచి పాకిస్తాన్కి ఒక విధంగా నిద్ర కరువు అయిపోయింది పాకిస్తాన్ సైన్యానికి. రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా చేసినటువంటి ఒక డ్రోన్ దాడిలో ఈ యొక్క టీటీపీకి చెందినటువంటి ముఖ్య నేతలు ముగ్గురు చనిపోయారు. అప్పుడే ఈయన అధ్యక్షుడయ్యాడు నూర్ వాలి మషూద్. ఈ నూర్ వాలి మషూద్ పాకిస్తాన్ సైన్యమన్నా పాకిస్తాన్ రాజకీయ నాయకులన్నా అస్సలు ఈయనకి పడదు. దీనికి ప్రధాన కారణం వీళ్ళు ఇస్లాంకి ప్రజల్ని దూరం చేశారట. రాజకీయ దురుద్దేశంతో పాక్ సైన్యము, పాక్ రాజకీయ అధికారులందరూ కలిసి మొత్తం ప్రజలైతే ఇస్లాంకి దూరం చేసేశారు, ఈ అమాయకుల ప్రజలతో ఆడుకుంటున్నారు అంటూ ఇప్పుడు టీటీపీ పూర్తిగా పాకిస్తాన్ మీద పగబట్టేసింది. అప్పటి నుంచి పిల్లల్ని చంపినటువంటి ఈ టీటీపీ పౌరుల్ని చంపడానికి లేదు, పిల్లల్ని చంపడానికి లేదు, ఒక్క పాకిస్తాన్ సైనికుల్ని, పాకిస్తాన్ రాజకీయ నాయకుల మీద మాత్రమే మనం దాడులు చేయాలని ఒక తీర్మానం చేశాడు ముఖ్యంగా ఈ వాలి మషూద్. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ఇక ఈ తాలిబాన్లందరూ కూడా ఆఫ్ఘనిస్తాన్లో టీటీపీకి మంచి స్వేచ్ఛ అయితే ఇచ్చారు. అంతేకాదు వాళ్ళకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించారు. ఇక అప్పటి నుంచి టీటీపీ పాకిస్తాన్ మీద విరుచుకుపడమే దాని యొక్క పని. ఎప్పటికప్పుడు పాకిస్తాన్ సైన్యంపై విరుచుకుపడుతుంది. అయితే ఈ గత నెల రోజుల నుంచి అయితే మషూద్ అయితే ఎక్కడా కూడా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నాడు. దాంతో ఎలాగైనా సరే నూర్ వలీ మషూద్ ని చంపాలని పాకిస్తాన్ సైన్యం అతని మీద మిసైల్ దాడి కూడా చేసింది. అతను వెళ్తున్నటువంటి కారు మీద దాడి చేస్తే ఆ దాడిలో ఇతను చనిపోయాడని సంబరాలు కూడా చేసుకున్నటువంటి పాకిస్తాన్ చివరికి అతను మళ్ళీ గాయాలతో బయటపడి తరువాత రోజు చిన్న చిన్న ట్రీట్మెంట్లు చేసుకుని బయటకు వచ్చి ఒక వీడియో విడుదల చేశాడు, నేను బ్రతికే ఉన్నాను అంటూ. దాంతో మళ్ళీ పాకిస్తాన్ అయితే తలలు పట్టుకుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్కి అయితే గత పది రోజుల నుంచి నిద్ర లేకుండా చేస్తున్నాడు. ఎందుకంటే ఆసిఫ్ మునీర్ని లేపేస్తానని మొదటి నుండి చెప్తున్నాడు ఈ నూర్ వలీ మషూద్. దాంతో ఇప్పుడు ఆసిమ్ కూడా అమెరికా యొక్క సహాయాన్ని అయితే కోరుతున్నాడు. కానీ అమెరికా ఇప్పుడు వస్తాను, మీ యుద్ధాన్ని ఆపుతానని చెప్తుంది, కానీ ఇంకా ముందుకు రావడం లేదు.